హలో హాయ్ అండి. పాల సేమియాలు అండి. పాల సేమియాలు అంటారు దీన్ని, పెనీలు అంటారండి వీటిని. మన బజార్లలో దొరుకుతుంటాయి. ఇప్పుడు ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానం మీకు చూపిస్తాను. పాల సేమియాలు, పాల ప్యాకెటు, పంచదార, జీడిపప్పు. మనం ముందుగా పాలు కాగబెట్టుకోవాలి. మనం ఇప్పుడు ముందుగా పాలు కాగబెట్టుకోవాలండి. పాలు కాగినాయి కదా, ఇప్పుడు వీటిలో మనం పంచదార వేసుకోవాలి. మనకు తీపి సరిపడని పంచదార కరిగేదాకా మనం ఇలా కలుపుకోవాలి. పంచదార కరిగిపోయిందండి. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాలు వేడిగా ఉన్నప్పుడే మనము ఈ పాల సేమియాలు వీటిలో వేసుకోవాలి. ఇట్లా ముందుకు వెనక్కి మనం తిప్పుకుంటూ ఉండాలి. ఒక పది నిమిషాలు మనము మూత పెట్టి ఉంచామంటే నానిపోయిద్దండి. రెడీ అయిపోయినట్టు. ఇంకా ఇదిగోండి పాల సేమియాలు నానిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో వేయించుకున్న జీడిపప్పు, పాల సేమియాలండి. ఎంతో టైం పట్టదండి, ఒక పది నిమిషాల్లో అంతా రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చండి. చాలా బాగుంటుందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి.